5వ జిల్లా మహాసభకు సంబంధించి, ఆర్మూర్ మహాసభకు సంబంధించింది. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏదైతే మన స్వరాష్ట్రం పేరుతో ఉన్న ఈ రాష్ట్రంలో విద్యారంగాన్ని అభివృద్ధి చేయాల్సిన కేసీఆర్ ప్రభుత్వం అభివృద్ధి చేయకుండా ఈ విద్యారంగాన్ని ధ్వంసం చేసింది. దాంతోపాటుగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వమైనా విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి SFIగా మనం డిమాండ్ చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా విద్యార్థులకు కనీసం వెంటనే ఏదైతే స్కాలర్షిప్లు కావచ్చు, ఫీజు రీయింబర్స్మెంట్ కావచ్చు, వీటిని సకాలంలో విడుదల చేయాలని చెప్పి, విడుదల చేసి విద్యార్థులకు అందించాలని చెప్పి SFIగా మేము పోరాటాలు చేయడం జరుగుతుంది. దాంతోపాటుగా విద్యారంగాన్ని అభివృద్ధి కోసం ప్రత్యేక బడ్జెట్లో ఉన్నత విద్యకు ప్రత్యేక బడ్జెట్ను పెట్టి విద్యారంగాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి, దాంతోపాటుగా విద్యారంగంలో ఏదైతే పాఠశాలలు కావచ్చు, అనేక దాంట్లో ఇవాళ ప్రభుత్వ పాఠశాలల్లో కనీస సౌకర్యాలు లేవు. ఈ సౌకర్యాలను కల్పించాలని చెప్పి, విద్యార్థులకు అనేక సమస్యలు ఇవాళ హాస్టళ్లలో అనేక సమస్యలు ఉన్నాయి. పెండింగ్లో ఉన్న ఏదైతే ఇవాళ మెస్ బకాయిలు ఉన్నాయో మెస్ బకాయిలను విడుదల చేయాలని చెప్పి, వెంటనే ధరలకు అనుగుణంగా, పెంచిన ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలను హాస్టల్ విద్యార్థుల కోసం 500 నుండి 3500 వరకు పెంచాలని చెప్పి SFIగా డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ అంశాల మీద రేపు భవిష్యత్తులో ఏదైతే ఈ కర్తవ్యాలు తీసుకున్నామో ఈ కర్తవ్యాలను రేపు భవిష్యత్తులో ఏదైతే జిల్లా మహాసభ కూడా జరగడం జరుగుతుంది ఏప్రిల్ 8 నాడు. ఆ ఏప్రిల్ 8కి సంబంధించిన ఏదైతే జిల్లా మహాసభలో మొత్తం జిల్లాలో ఉన్న అంశాల మీద ఒక అధ్యయనం చేసి ఈ రిపోర్ట్ని మేము జిల్లా కలెక్టర్ గారికి, దాంతోపాటుగా విద్యారంగానికి సంబంధించిన ఉన్నతాధికారులకు అందిస్తామని చెప్పి, ఈ విద్యారంగాన్ని అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తులో SFI ఉద్యమాలు ఉధృతం చేస్తుందని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. నూతన విధానాన్ని అమలు చేయాలని చెప్పి, విద్యార్థులకు కొఠారి కమిషన్ ప్రకారం ఇవాళ బడ్జెట్లో రాష్ట్ర ప్రభుత్వం 30% నిధులు, కేంద్ర ప్రభుత్వం 10% నిధులతో పాటుగా జీడిపిలో 6% నిధులను కేటాయించాలని చెప్పి, విద్యారంగంలో మహిళలకు ఉన్న సమస్యలను కూడా పరిష్కరించాలని చెప్పి, జీక్యాష్ని అభివృద్ధి చేయాలని చెప్పి SFIగా మేము భవిష్యత్తులో అనేక పోరాటాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. ఈరోజు ఆర్మూర్ 5వ డివిజన్ మహాసభలు ఘనంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఏదైతే SFI అధ్యయనం పోరాటం నినాదంలో భాగంగా నూతన జాతీయ విద్యా విధానాన్ని కేంద్ర ప్రభుత్వం 2020లో అసలు ఎవరికి అవగాహన లేకుండా పార్లమెంట్లో బిల్లును పెట్టడం, దీన్ని మేము ఎస్ఎఫ్ఐగా వ్యతిరేకించడం జరుగుతుంది. ఈ ఏదైతే విద్యా విధానం ఉందో, ఈ విద్యా విధానాన్ని మొత్తం విద్యారంగాన్ని ధ్వంసం చేసేటట్టుగా ఈ నూతన జాతీయ విద్యా విధానం ఉంది. ఎస్ఎఫ్ఐ మేము అడిగేది ఏంటంటే, ఆల్టర్నేటివ్ విద్యా విధానం ఏదైతుందో ఆల్టర్నేటివ్ విద్యా విధానాన్ని అమలు చేయాలని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము ఈ ప్రభుత్వాలను డిమాండ్ చేయడం జరుగుతుంది. ఏటా 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తానన్న మోడీ ప్రభుత్వానికి రేపు భవిష్యత్తులో ఎన్నికలు కూడా జరగబోతున్నాయి, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి తెలియజేయడం జరుగుతుంది. విద్యా విధానాన్ని, విద్యారంగాన్ని అభివృద్ధి చేయకపోతే భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని చెప్పి, దాంతోపాటుగా తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రధానంగా అమరవీరులు అమరులైన తర్వాత ఏదైతే విద్యార్థులు విద్యారంగ సమస్యల్ని పరిష్కరిస్తానని చెప్పి ఏదైతే కేసీఆర్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ విద్యారంగాన్ని మొత్తానికే పట్టించుకోవడం లేదు. దాంతోపాటుగా ఇప్పుడు మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. నూతన ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తుంది. మేము ప్రజాపాలనకు కూడా వాళ్ళకు ఏదైతే తెలియజేస్తున్నామంటే, ఈరోజు ఇప్పటికి వరకు కూడా తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన 3 నెలలు అవుతున్నా కూడా ఇప్పటికీ ఇవాళ విద్యాశాఖ మంత్రి లేడు. విద్యాశాఖ మంత్రి లేకపోతే విద్యారంగం ఏ విధంగా ముందుకెళ్తుందని చెప్పి ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తున్నాం. వెంటనే విద్యాశాఖ మంత్రిని నియమించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో అనేక కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వానికి హెచ్చరిక పంపడం జరుగుతుంది.